హలో అండి, చూసిరా ఏందబ్బా అన్ని కాయిన్స్ ముంగట పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? మా షాప్లో పనిచేసే అబ్బాయి, మేడం మీ ఇంట్లో కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, నేను యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనే వెళ్ళని చూసిండంట, ఓల్డ్ కాయిన్స్ పైసలు ఇస్తుర్రు బ్యాంక్లోనే, ఎక్కడ ఇస్తుర్రా అంటే బ్యాంక్లోనే ఇస్తుర్రు మేడం అన్నాడు. అదేదో నాకైతే తెలియదు. అయితే ఇంకెట్లాగో ఖాళీగా కూర్చోన్న టైంపాస్ అయితే లేదు, జర చూద్దామని చెప్పి చేసి చూడండి అసలు ఎట్లయిందో. ఎన్నో రోజుల నుంచి ఉన్న కాయిన్స్ కదా, ఇగో మట్టి అంతా పట్టింది. అయితే నాకైతే స్పెషల్ కాయిన్స్ అయితే కొన్ని దొరికినాయి. ఇదేందో వన్ ఉంది, ఇది రాగి కాయినా గోల్డ్ కాయినా తెలియదు. ఇగో ఇది కూడా, ఇగో ఇవి ఇవి ఇట్లున్నాయి. అట్లనే ఇగో ఇది వచ్చేసి ఏదో బొమ్మ ఉంది. ఇగో దుర్గామాత ఉండే కాయిన్ ఉంటే మస్తు మూడు లక్షలు పది లక్షలు ఎంతనో ఇస్తారు మేడం బ్యాంకులో, అది ఇదని అన్నాడు. అవంతా నాకైతే ఏం తెలియదు. ఇదైతే ఇంకా ఇంకా ఏదో ఇదేదో కాయిన్ ఉంది, గుర్రం మీద మనిషి ఎక్కినట్టుంది, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా. దీనిపైన టూ టూ నెంబర్ ఉంది. ఇది ఇదేం కాయినేమో తెలియదు. ఇదేమో పాత ఓల్డ్ టూ. ఇవి వచ్చేసి కొన్ని కొన్ని మనకి వీటిపైన ఏమున్నాయో కూడా తెలుస్తలేవు. ఇవన్నీ ఐదు రూపాయలు ఇవి. అయితే ఇవన్నీ కడిగి చూద్దాం అసలు ఏమేమి వెళ్తాయో. ఈ పైసలన్నీ జమ చేసి పెడదాం. అవును, నిజంగానే పైసలు ఓల్డ్ కాయిన్స్ పైసలు వస్తాయా? నాకైతే తెలియదు. ఇవి వాడు అంటుంటే ఎట్లా వస్తాయంటే బ్యాంక్లోనే ఇస్తారు మేడం, టీవీ నైన్లో ఆడేడు వచ్చినాయి అన్నాడు. అంతా వస్తుంది. టీవీ నైన్లో ఎట్లా వచ్చింది ఏదో అందులో పెడుతుంటారు యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో చిన్న చిన్న షార్ట్లు ఈ కాయిన్స్కి ఇట్లా ఇస్తామని చెప్పి. నేను మర్చిపోయినా, ట్వంటీ ఫైవ్ ఎన్పి కాయిన్ ఉంది, నేను మీకు చూపించకుండా నేను లేసిన. ఇదేమో టెన్ ఎంపీ, ఇది చిన్నగా ఉంది. ట్వంటీ ఫైవ్ ఎన్పి ఉండే, అరే లేచేసిన ఏంది. ఇగో కనిపిస్తుందా నాన్న?
ఆ.
ఇదైతే నా చిన్నప్పుడు ఇది పావలా, పావలాకి నలీలు బుర్రలు ఐదు వచ్చేటివి. ఐదేళ్ళకి ఐదు పెట్టుకొని తింటుంటా. ఈ పావలాకి ఐదు బుర్రలు వస్తున్నాయి నలీలు. ఇప్పుడు ఒక రూపాయికి వస్తాయమ్మ నలీలు ఐదు. ఓల్డ్ కాయిన్స్ అయితే కొన్ని అవి పాత ఫైవ్ రూపీస్ అవి ఉన్నాయి కానీ వాటి రూపమే తెలుస్తలేదు. ఇంకా అయిపోయినాక చూడాలి. అదే విషయం. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ ఓల్డ్ కాయిన్స్ ఉంటే వెతకండి, అదే నిజమైతే పైసలు వస్తాయి కదా, మన కష్టమే కదా ఇవి. అదే విషయం.